ఆ రోజు ద్వాపరయుగంలో అనేక బల సంపన్నుడు ఇచ్ఛామృత్యువరప్రసాదుడైనటువంటి భీష్మ పితామహుడిని సర్వసేనాధిపతిగా ఉన్న కౌరవ రారాజును ఎవ్వరునూ ఎదుర్కొనలేరు. ద్రోణాచార్యుని ఎవ్వరూ ఎదుర్కొనలేరు. కర్ణుణ్ణి యుద్ధంలో ఎవరూ గెలవరు. అటువంటి మహామహులు ఉన్నటువంటి రాజును కూడా ఓడించి వారికి సంప్రాప్తితము చేసినటువంటి మహానుభావుడు వారి భాగ్యమున ఉన్నటువంటి రాజ్యమును ఈయవలనని సంధిరాయబారములు ఒనరించి సూది మొన మందము కూడా ఈయను అని రారాజు పలికిన ఆ రోజు రారాజుకు బుద్ధులు నేర్ప ప్రయత్నించి చివరకు రారాజు తాను మారనుగాక మారను అన్నప్పుడైతే అతనిని శిక్షించి పార్థసఖుడు అయినటువంటి ఆ శ్రీకృష్ణుని ఎవరు కొలుస్తారో వారికి ఎల్లప్పుడూ సచిదానందములే అని అర్థము. ఇక ఈ జీవితంలో ఎన్నో రకముల పాపములను మనం చేస్తాం. అవి చెప్పనలవి కాదు, చెప్పే రకంగా ఉండవు. భార్య భర్తకు చెప్పుకొనలేదు, భర్త భార్యకు చెప్పుకొనలేడు, తల్లి కొడుకు చెప్పుకొనలేదు, కొడుకు తల్లికి చెప్పుకొనలేడు. ఈ విధంగా ఎన్నో పాపములను మనం చేస్తాం. అటువంటి ఎన్ని రకముల పాపములను చేసినను అతి నిజాయితీతో పాండురంగ విఠలుణ్ణి గనుక కొలిస్తే, తండ్రి నేను ఈ పాపాన్ని చేసినాను, నన్ను పాప విముక్తుల్ని చేయి తండ్రి, ఇక నుండి నేను పాపములను చేయకుండా ఉంటాను అని గనుక మ్రోగిల పడితే భగవానుడు సంరక్షిస్తాడు అని అర్థం. ఎటువంటి పాపములంటే భ్రూణహుండును సురాపుడు బ్రహ్మఘాతియు గురుతల్పగుడుంతేయి గోవధోపజీవి పితృద్రోహి శిశుహంత పరదారరతుడు నిందకుడు సర్వస్వభోక్త సత్పరిత్యక్తుండు సర్వాభిమర్షి హైతుకుడు సర్వాపలాకుండశుచియు నిజధర్మద్వేషి నీచుండు పాషండషండ ప్రవణుడు స్వేచ్ఛావిహారి కృతమెరుగనివాడు సూనృతములేనివాడు నమ్మిన చెడజూచువాడు మొదలు పాపకారులకేనియు పుండరీకతీర్థ హరిమూర్తిగా విచ్చు దివ్య పదము పుండరీక క్షేత్రము. ఇన్ని పాపములు చేసినను వారికి సదవకాశములనిచ్చుకుంటూ హరి వారిని ప్రోలును అని అర్థం. భ్రూణహుండును కడుపులోని పిండములను చంపిన వాళ్ళు, సురాపుడును మద్యపానమును త్రాగిన వాళ్ళును, బ్రహ్మఘాతియు బ్రాహ్మణ హత్య చేసిన వాడు. ఇక్కడ సాత్విక గుణము కలిగిన ప్రతి మనిషి బ్రాహ్మణుడే. కాబట్టి చాలామంది చాలామంది ఉన్నారు సాత్విక గుణము కలిగి భగవానుని సేవించిన వారు. ఆ వాళ్లను హత్య చేసిన వారికి, గురుద్రోహికిని, బంగారం దొంగిలించిన వానికి, గోవులను చంపి చంపిన వాళ్లకును, కసాయి వాళ్లకును, తల్లిదండ్రులకు ద్రోహము చేసి వాళ్లకును, బిడ్డలను చంపిన వాళ్లకును, పరస్త్రీల ఎడ ఇష్టము కల వాళ్లకును, ఇతరులను నిందించు వాళ్లకును, సర్వస్వభోక్త అందరి సొత్తును భుజించు వాళ్లకును, ఈ విధంగా మంచివారిచే వెలి వెలివేయబడిన ఎవరైనా అంటే చెడ్డ వాళ్ళందరికీ కూడాను, నాస్తికులకును కూడాను, నపుంసకులకును, ఆసక్తులకు ఉపకారము చేయువాడైనటువంటి అందరికీ పౌండరీక క్షేత్రమున దివ్య పదము మోక్షము వచ్చు. అంటే ఎన్ని పాపములు చేసినప్పటికీ పుండరీకుణ్ణి పాండురంగాన్ని మనం సేవిస్తే, పాండురంగాన్ని దర్శనం చేసుకుని ఇక నుండి నా ఐహిక జీవితంలో నేను పుణ్యాత్మగా బ్రతుకుతాను అని నిజాయితీగా ఆయనకు చెప్పుకొని, పద ఇక నీవు నా వెంట ఉండు, నా యొక్క ప్రతి పనిలో ఉండు అని నిజాయితీగా ప్రార్థన చేస్తే అతను తప్పకుండా మన పాపములను త్రోలి మనను కాపాడుతాడు అని అర్థం.